ERRAGADDA మానసిక ఆసుపత్రిలో ఫుడ్ పాయిజన్, ఒకరు మృతి, డెబ్బై మందికి తీవ్ర అస్వస్థ. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవంలో అపశృతి చోటు చేసుకుంది. ఎర్రగడ్డ మానసిక వైద్యశాలలో నిర్వహించిన వేడుకలో విందు ఆరగించిన డెబ్బై మంది ఫుడ్ పాయిజన్కు గురికాగా మరొక మానసిక రోగి మృతి చెందారు. తీవ్ర అస్వస్థతకు గురైన ముగ్గురిని ఉస్మానియా ఆసుపత్రికి తరలించి వైద్య చికిత్సలు అందిస్తున్నట్లు సమాచారం. మిగిలిన వారికి మానసిక వైద్యశాలలోనే చికిత్సలు కొనసాగుతున్నాయి. ఈ అంశంపై మానసిక వైద్యశాలలో సూపరింటెండెంట్ అనితా రాయరాల ఆధ్వర్యంలో కలెక్టర్ అనుదీప్ దూరిశెట్టి మరియు ఇతర అధికారులు ఉన్నత స్థాయి సమావేశం కొనసాగించారు. ఘటనకు గల కారణాలు, విందులో ఎలాంటి ఆహారం వడ్డించారు అనే అంశాలను చర్చిస్తున్నారు. తనిఖీలు, ఆహారం, నీటి నమూనాలను పరీక్షకు అధికారులు పంపారు. మృతి చెందిన కుటుంబానికి ఎక్స్గ్రేషియా వంటి అంశాలపై కూడా చర్చలు జరిగినట్టు సమాచారం.
నిన్న సాయంత్రం ఒక పదిహేను కేసులు డయేరియా, వామిటింగ్స్ మనకి రిపోర్ట్ అవడం జరిగింది. సో వెంటనే మన హాస్పిటల్ సిబ్బంది అప్రమత్తమై వాళ్ళందరికీ కూడా సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ ఇచ్చినారు. అయితే ఇవాళ పొద్దున్న ఐదున్నరకు ఒక పేషెంట్ కరణ్ అనే అతను ఇక్కడ మనకు అడ్మిట్ అయిండు. అతను మెంటల్ ఇష్యూస్ వల్ల అడ్మిట్ అయిన పేషెంట్ మార్నింగ్ కొంచెం ఎటువంటి చలనం లేకుండా పడిపోయి ఉండడము అక్కడ డ్యూటీ డాక్టర్, అక్కడ నర్సు చూసి ఇమీడియట్గా డ్యూటీ డాక్టర్ అలర్ట్ చేస్తే డ్యూటీ డాక్టర్ వచ్చి ఇమీడియట్గా చెక్ చేసిండ్రు. చేస్తే అతని వైటల్స్ కూడా అప్పటికే ఎటువంటి స్పందన లేకపోయేసరికి అతన్ని సిపిఆర్ ద్వారా కూడా చేయడం జరిగింది. అయినా కూడా అతను రెస్పాండ్ కాలేదు. దాని తర్వాత ఇమీడియట్గా హాస్పిటల్కి షిఫ్ట్ చేసినాము ఉస్మానియాకి. He was అప్పటికే చనిపోయినట్లు కూడా నిర్ధారణ చేసిండ్రు. అదే విధంగా ఇవాళ అదే అబ్జర్వేషన్లో మిగతా హాస్పిటల్లో ఉన్నటువంటి పేషెంట్స్ అందరినీ కూడా పెట్టడం జరిగింది. అయితే మనకు సాయంత్రం వరకు ఇంకొక అరవై ఐదు డెబ్బై కేసులు కూడా ఈ వామిటింగ్స్, డయేరియా ఉన్నట్లు మనకి వచ్చినాయి. సో వెంటనే వీటి సోర్స్ ఏంటిది అనేది తెలుసుకోవడానికి శాంపుల్స్ కూడా మనకి వాటర్ శాంపుల్స్ సంపు దగ్గర ఉండి ఆల్రెడీ సంపు దగ్గర నుంచి తీసుకున్నవి అన్ని కూడా పంపించడం ఐపీఎంకి పంపించడం జరిగింది. అయితే ఆ సంపు నుంచి పంపించినటువంటి శాంపుల్ పిహెచ్ అన్ని కూడా నార్మల్గా ఉన్నాయని తెలిసింది. ఆ సంపు మనకి వాటర్ సోర్స్ నుంచి వచ్చిన సంపు వరకు వచ్చిన వాటర్ ఎటువంటి కలుషితం లేదని నిర్ధారణ అయింది. అయితే సంపు నుంచి డిస్ట్రిబ్యూషన్ విత్ ఇన్ హాస్పిటల్ ఏదైతే అవుతుందో అక్కడ ఉందేమో అన్న అనుమానంతో ఇంకో పన్నెండు శాంపుల్స్ కూడా మనం పంపించడం జరిగింది. అది ఇప్పుడు మైక్రోబయాలజీ అనాలిసిస్ చేస్తా ఉన్నారు. ఇవాళ రాత్రికి కానీ రేపు పొద్దునకి కానీ మనకి కంప్లీట్ అనాలిసిస్ వస్తుంది. అదే విధంగా ఫుడ్ నిన్న తిన్నటువంటి ఫుడ్ మనకి ఇప్పుడు మిగలలేదు కాబట్టి వాళ్ళకి స్టూల్ అనాలిసిస్, వామిట్ అనాలిసిస్ కూడా మనం ఐపీఎంకి పంపించడం జరిగింది. అది కూడా చేస్తా ఉన్నారు మన అధికారులు. అక్కడ ఏమన్నా ఫుడ్ పాయిజనింగ్ కానీ జరిగిందా, లేకపోతే ఏమన్నా ఇష్యూ అయిందా అనేది కూడా మనకి నిర్ధారణ చేయడానికి అవి కూడా శాంపుల్స్ పంపించినాము. ఇన్ the mean while మనకు ఇక్కడ డెబ్బై మంది పేషెంట్స్ ఎవరైతే వారికి ఈ సిమ్టమ్స్ కనిపించినాయో వాళ్ళందరినీ కూడా అబ్జర్వేషన్ లో పెట్టడం జరిగింది. అందులో ఇద్దరు పేషెంట్స్ కి కొంచెం బీపీ లో అయితే ఇమీడియట్ గా వాళ్ళని ఉస్మానియా కూడా పంపించి అక్కడ ట్రీట్మెంట్ అందిస్తా ఉన్నారు. ప్రస్తుతానికి వాళ్ళ వైటల్స్ కూడా స్టేబుల్ గా ఉన్నాయి. ఎటువంటి క్రిటికల్ గా కానీ ఎటువంటి సీరియస్నెస్ లేదనేది నిర్ధారణ అయింది. ఇక్కడ ఇదే హాస్పిటల్లో ఉన్నటువంటి మిగతా అరవై ఎనిమిది మంది కూడా అబ్జర్వేషన్ లో ఉన్నాయి. రెండు స్పెషల్ అంబులెన్స్లు కూడా మన దగ్గర ఉన్నాయి. స్పెషల్ టీమ్ ఆఫ్ డాక్టర్స్ కూడా ఫ్రమ్ ఉస్మానియా నుంచి పిలిపించడం జరిగింది. వారు కూడా అబ్జర్వేషన్ లో చూస్తున్నారు. మనకి ఎపిడమాలజిస్టులు, అదేవిధంగా ఫిజిషియన్స్, డాక్ స్పెషలిస్ట్ డాక్టర్స్ ఉస్మానియా నుంచి కూడా ఇక్కడ వచ్చి ఉన్నారు. వాళ్ళందరూ కూడా పేషెంట్స్ అందరినీ అబ్జర్వేషన్ లో చూస్తా ఉన్నారు. ప్రస్తుతానికి ఎటువంటి సీరియస్నెస్, క్రిటికల్ నేచర్ అనేది లేదు. Patients are stable, వాళ్ళ వైటల్స్ అన్ని కూడా స్టేబుల్ గా ఉన్నాయి. సో వాళ్ళ ప్రాణాపాయం కానీ ఎటువంటిది లేదనేది మనకు తెలుస్తా ఉంది. But we wanted to understand the source of this problem. So అది ఒకసారి మనకి శాంపుల్స్ నిర్ధారణ అయినాక ఐపీఎం నుంచి వచ్చి రిపోర్ట్ ద్వారా మనకు తెలుస్తుంది. ఇంతలోపు మనం ఆల్టర్నేటివ్ వాటర్ సోర్స్ కూడా అరేంజ్ చేసినాము. సో that మళ్ళీ ఇంకా ఎక్కువ మందికి అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి రిపోర్ట్ నుంచి వచ్చే ముందు we are taking all measures. So alternative water source కూడా మనం అరేంజ్ చేస్తా ఉన్నాం. అందరు అధికారులు ఉన్నారు. మనకి హెచ్ఎండబ్ల్యూఎస్ నుంచి వచ్చిండ్రు. అదేవిధంగా all from public health, from D M E, all doctors అందరూ, అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా అలర్ట్ గా ఉంది. ఎవరు ఎటువంటి హైరాణ పడాల్సిన అవసరం లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
సార్, ఈ అరవై ఎనిమిది మందిలో మరొక పన్నెండు మంది ఆరోగ్యం కూడా విషమంగా ఉన్నట్టు చెప్తున్నారు సార్. ఎంతవరకు నిజం?
విషమంగా లేదండి ఎవరిది కూడా. Only two people B P లో అయితే వాళ్ళని ఉస్మానియా పంపించినాము. ఇప్పుడు వాళ్ళది కూడా స్టేబుల్ గా ఉంది. సో ఒకటే పర్సన్ మార్నింగ్ ఇవాళ ఫైవ్ థర్టీకి చనిపోయినరు. వారు కూడా చనిపోయిన కారణం ఏంటిది అనేది కూడా మనం ఇంకా నిర్ధారణ చేయాల్సి ఉంది. అది ఇన్వెస్టిగేషన్స్ నడుస్తా ఉన్నాయి. సో ఇప్పుడు ఎటువంటి పానిక్ అవ్వాల్సిన సిచ్యువేషన్ అయితే లేదు.
సార్, నిన్న నిన్న జరిగింది సార్. నిన్న జరిగినప్పుడు ఇంతవరకు కాజ్ ఆఫ్ ఇన్సిడెంట్ అంటే ఏం, దేని వల్ల జరిగింది అనేది నిర్ధారణ చేయలేకపోతున్నారు.
నేనే అంటే ఇప్పుడు సో సోర్స్ ఆఫ్ మనం ఆల్రెడీ వాటర్ శాంపుల్స్ పంపించినాము, అవి అక్కడ లేదని తేలింది. సో ఇంకా పన్నెండు శాంపుల్స్ వేరే దగ్గర కూడా తీసుకొని పంపించినాము. అదే విధంగా స్టూల్ అనాలిసిస్ కూడా చేసినాము. సో ఇవన్నీ అనాలిసిస్ ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ టైం పడుతుంది, ఇన్వెస్టిగేషన్ టైం పడుతుంది కాబట్టి.
సో రెగ్యులర్ రెగ్యులర్ food కాకుండా ఏమైనా కొత్త ఫుడ్ ఇచ్చారా వాళ్ళకి నిన్న?
సో నేనే అన్ని ఇక్కడ కుక్ చేసిన ఫుడ్డే అది. కొంతమంది డాక్టర్స్ ఇక్కడ ఇన్ హౌస్ స్టాఫ్ కూడా తిన్నారు. సో వారికి ఎటువంటి విరేచనాలు కానీ ఇవేమి జరగలేదు. సో కాబట్టి మనం నిర్ధారణకు రావాలంటే కొంచెం టైం ఇవ్వాలి, అది నడుస్తుంది. ఇంతలోపు పేషెంట్స్ are stable. So ఎటువంటి పానిక్ అవ్వాల్సిన సిచ్యువేషన్ లేదనేది అందరికీ తెలియజేస్తా ఉన్నాను. So we are actively monitoring the situation. గౌరవ మంత్రి వర్యులు కూడా వారు కూడా ఇది సిచ్యువేషన్ ఎప్పటికప్పుడు వాకప్ చేస్తా ఉన్నారు. చీఫ్ సెక్రటరీ గారు కూడా మానిటర్ చేసింది, హెల్త్ సెక్రటరీ మేడం కూడా మాట్లాడారు. The administration is alert. ఎవరు కూడా ఎటువంటి భయపడాల్సిన పని లేదు. The administration will take necessary measures. Thank you.
Right sir, thank you sir.